అరే బ్లాకు, నీకు ఈ విషయం తెలుసా? ప్రపంచంలోనే అతి పెద్ద మతం, గొప్ప మతం క్రిస్టియానిటీ అంటారా?
అది కాదురా వైటు, ప్రపంచంలో అతిపెద్ద గొప్ప మతం ఇస్లాం మతమేనంటరా.
ఏందిరా బ్లాక్ అండ్ వైట్, ప్రపంచంలోనే అతిపెద్ద గొప్ప మతాలు క్రిస్టియానిటీ, ఇస్లామా? సరే, అరే వైటు, నువ్వు చెప్పరా క్రిస్టియన్ మతం ఎలా గొప్పది, పెద్దది అనే విషయం.
అదే అన్న, ప్రపంచంలోనే అన్ని మత దేశాల కంటే కూడా క్రిస్టియన్ మత దేశాలే ఎక్కువగా ఉన్నాయంట కదన్నా.
ఓహో, అలానా? అయితే ఇప్పుడు నువ్వు చెప్పరా బ్లాకు, ఇస్లాం మతం ఎందుకు గొప్పది, ఎందుకు పెద్దది అనే విషయం.
అదే అన్న, ప్రపంచంలో ఇస్లాం మత దేశాలు 52 దేశాలు ఉన్నాయట కదన్నా.
ఓహో, అందుకని ఇస్లాం మతం, క్రైస్తవ మతం గొప్పవి, పెద్దవి అని అనుకుంటున్నారా? అయితే వినండి, క్రిస్టియన్ మతం పుట్టిన ఇజ్రాయెల్లో నేడు క్రిస్టియన్ మతం లేదు. అక్కడ యేసు పేరిట మత ప్రార్థనలు, మత ప్రచారాలు చేస్తే వాళ్ళని తీసుకుపోయి బొక్కలో వేసి కుళ్ళబొడుస్తారు. ఈ విషయం మీకు తెలుసా? ఇకపోతే ఇస్లాం మతం పుట్టిన సౌదీ అరేబియాలో ఇస్లాముల పవిత్ర స్థానమైన మక్కా మదీనా ఉన్న చోట పూర్వం శివలింగం ఉండేది అనే విషయం మీకు తెలుసా? అదిగాక ప్రపంచంలోని అతిపెద్ద హిందూ దేవాలయాన్ని సౌదీ అరబ్లో నిర్మించడం జరిగింది. ఈ క్రిస్టియన్, ఇస్లాం మతాలు ప్రపంచంలో పెద్ద మతాలు అయి ఉండొచ్చు, కానీ గొప్ప మతాలు ఎప్పటికీ కాలేవు. ఎందుకంటే ఇస్లాం మతంలో ఉగ్రవాదం పేరిట ప్రపంచ దేశాలను వణికించి భయభ్రాంతులకు గురి చేసి ఎంతోమందిని మతం మార్చి ఆ దేశాల్ని వశపరుచుకున్న వైనం ఇస్లాం మతాన్ని. అలాగే మత మార్పిడి పేరిట ఎన్నో దేశాలపై దండయాత్రలు చేసి వాళ్ళ మతాన్ని విస్తరించుకోవడం కోసం ఎన్నో కుట్రలు పన్ని చెయ్యరాని ఎన్నో దారుణాలు చేశారు. కానీ ఇప్పటికీ ఎప్పటికీ చెక్కు చెదరని ధర్మం అంటూ ఉంటే సనాతన ధర్మం మాత్రమే. ఈ భూమి మీద పూర్వం సనాతన ధర్మమే విలసిల్లింది. అందుకే సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనగల ఏకైక ధర్మం సనాతన ధర్మం మాత్రమే.
అర్థమైందన్నా, సనాతన ధర్మమే సర్వ మానవాళి ఆచరించదగ్గ ధర్మం అని బాగా అర్థమైంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.